హలో ఫ్రెండ్స్, అందరికీ నా న్యూ vlog అయితే welcome. అందరికీ అయితే గుడ్ మార్నింగ్. ఈ రోజు పొద్దున్న అయితే ఇదిగో ఇక్కడ అమ్మ అయితే ఇంటి ముందర అయితే కల్లాపునైతే చల్లుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎవ్రీడే మార్నింగ్ అయితే ఇలా ఇంటి ముందర అయితే కల్లాపునైతే చల్లుతుంటారు. మీ ప్రాంతంలో కూడా ఇలా చేస్తుంటారా ఎవ్రీడే మార్నింగ్? ఇక్కడైతే మా పశువులు అయితే ఉన్నాయి శాల లోపల. వీటిని అయితే ఇప్పుడు తోలుకొని అయితే వీటి తినడానికి అయితే కొంత గడ్డి అయితే పెట్టాలి. ఇప్పుడు ఇప్పుడు మా పశువులను శాల నుంచి ఇప్పేసాక అయితే ఇదిగో తోలుకొని అయితే పందిరి దగ్గర అయితే తీసుకెళ్తున్నాను గడ్డి పెట్టడానికి. చూ సరదాగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాయి మొత్తం. ఇదిగో ఒకదానికైతే నేను పట్టుకున్నాను, ఇది కొంచెం దొంగ లాంటిది, పారిపోతుంది ఎక్కడైనా. అందుకే రోజు ఇలా పట్టుకొని వెళ్తే ఈజీగా ఉంటది. ఇప్పుడు మా పశువులను ఇదిగో పందిరి కింద ఈ విధంగా కట్టేశాక మా పెద్దనాన్న అయితే అదిగో పైనుండి అయితే ఆ గడ్డిని అయితే లాగి కింద పడగొడుతున్నారు. ఆ కింద పడగొట్టాకైతే మొత్తం వీటికి అన్నింటికి సర్దేద్దాం. ఈ కింద పడగొట్టిన గడ్డిని మొత్తం అయితే ఒక్క చోట అయితే ఇలా పెట్టేస్తున్నారు మా పెద్దనాన్న. ఇదిగో ఇవి ఇంకా టెన్ లేక ఆ టైం వస్తే ఇంకా పూర్తిగా తినేస్తాయి గడ్డిని మొత్తం. ఈరోజు ఇంట్లో వచ్చి కూర అయితే ఇదే అన్నమాట. చూస్తున్నారు కదా, ఇవైతే చారు దుంపలు. ఒక తప్పిలాలో అయితే ఈ విధంగా ఉడకబెట్టి అక్కడైతే దీన్ని పై తొక్కనైతే తీసి అక్కడైతే పెడుతున్నారు. వీటిని వండుకొని తినేటప్పుడు కొంత పులుపునైతే కలుపుకోవాలి, లేకపోతే నోరు కొంచెం దురదగా అయిపోద్ది. ఇందాకలా ఇంట్లో చారు దుంపలు కూర ఎత్తుకున్నాం కదా, అందులో పులుపు కలుపుకోవడానికి అయితే చింతపండు తీయడానికి అయితే వచ్చాను ఇక్కడ ఈ చెట్టు దగ్గర. ఇంట్లో చింతపండు ఉంది కానీ అది పండిపోయింది, పచ్చిదైతే బాగుంటది, అందుకే ఇక్కడ తీయడానికి అయితే వచ్చాను. ఊరి దగ్గరే ఉందన్నమాట ఈ చింత చెట్టు. ఇప్పుడైతే ఈ విధంగా ఈ కర్రతోనైతే పైన ఉన్న చింతపండునైతే లాగుదాం, కర్ర అయితే ఊగిపోతుంది. ఇదైతే మా అత్తయ్య వాళ్ళ దగ్గర ఒకటి ఒక రెండు అయితే సరిపోతుంది అని చెప్పింది మరి అమ్మ. ఒక రెండు అయితే తీసుకుందాం, అంత ఎక్కువ అయితే వద్దులే. ఇప్పుడండి ఇప్పుడండి రండి రండి. ఆ, ఇంకొకటి పడగొట్టేస్తే అయిపోద్ది. చివరికి ఎలానో చెట్టు దగ్గర ఉన్న ఈ పచ్చి చింతపండ్లు అయితే తీసేసాను. వీటిని అయితే ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళిపోదాం.
ఇక కొంతసేపు వండాకైతే ఈ చారు దుంపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే అన్నంలో అయితే కలుపుకొని తిందాం.
ఈ చారుదుంపల కూర ఉంది కదా, ఇది అచ్చం ఎలా ఉంటుందంటే బెండకాయ ఉంటుంది కదా వంట చేసినప్పుడు, ఆ విధంగానే దీన్ని కూడా జారు స్వభావం అయితే కలిగి ఉంటది. టేస్ట్ విషయానికి వస్తే అయితే చాలా బాగుంటది. ఇవైతే కొంత ఆర్గానిక్ అయితే పండిస్తారు. ఇవి వీటికంటూ ఏమి కెమికల్స్ అంటే ఏమి యూజ్ చేయరు. ఒకసారి నాటేసాక అయితే దాని తర్వాత ఆ విధంగా అవి అలా ఉంటాయి. అప్పుడు వండుకొని తిందాం అన్నప్పుడు ఈ విధంగా తీసి అయితే కూర అయితే వండుకుంటారు. టేస్ట్ విషయానికి అయితే చాలా బాగుంది. పులుపు కూడా కలిపారు కదా, అందుకు చాలా బాగుంది. భోజనం చేసిన తర్వాత అయితే ఇదిగో సంచి పట్టుకొని అయితే అడవికి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే కాఫీ పళ్ళు ఉన్నాయి కదా, వాటిని తీయడానికి. ఈసారి అయితే లాస్ట్గా అయితే తీసేస్తున్నాం అన్నమాట పచ్చి పండిని మొత్తము. ఇక తీసేసాకైతే నెక్స్ట్ ఇంకా వేరే పనులు అయితే చూసుకుంటాం. వెళ్ళేదారిలో ఇదిగో ఈ గడ్డలు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి, ఇదిగో చూపిస్తాను.
ఇవి చూస్తున్నారు కదా, ఇవి ఇవి చిన్నప్పుడు పసులకు వచ్చినప్పుడు ఇలా చేసి భలే ఆడుకుంటుండే వాళ్ళం అప్పుడు. చూడండి ఎలా వస్తున్నాయో. అంటే ఎండిపోయినప్పుడు చాలా బాగుంటది ఇలా చేస్తుంటే. మొత్తం ఈ గరులు మొత్తం ఇలాగే ఉన్నాయి. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే మిరియాలు. వీటిని ఎక్కువగా ఈ సిల్వర్ చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్ల మీద ఈ విధంగా తీగలన్నీ అల్లుకొని వెళ్ళి ఉంటాయి పైన. ఇప్పుడిప్పుడే ఇవైతే ముద్ర వస్తున్నాయి అన్నమాట మిరియాలు కూడా. చూద్దాం, వాడు తీద్దాంలే, పూర్తిగా ఏం కాదులే. చూస్తున్నారు కదా, ఇవి ఇవే మిరియాలు. దీన్ని black papper అని కూడా పిలుస్తారు. వాడు కొరికి చూద్దాం మరి ఎలా వదిలేయలేదో. యాక్చువల్గా అయితే ఇవి కొంచెం ముదిరినట్టు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు కాఫీ పళ్ళు ఉన్నాయి కదా, ఈ కాఫీ పళ్ళు తీసిన తర్వాత ఈ మిరియాలు తీయడంలోనే పనిలో బిజీ అయిపోతారు మా village వాళ్ళంతా. ఇప్పుడు మా అడవిలో ఉన్న కాఫీ తోటకు వచ్చాక నేను నాన్నైతే ఈ కాఫీ పళ్ళను అయితే మొత్తం తీసేస్తున్నాం. మీకు చెప్పాను కదా, మొత్తం పచ్చివి పండినవి మొత్తం తీసేస్తున్నాం. ఇలా ఎందుకంటే ఇప్పుడు కాఫీ పళ్ళు తీసాకైతే మళ్ళీ ఫ్రెష్గా అనేది పూత అనేది వస్తది. ఇలా తీయకపోతే ఇంకా నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ఈ విధంగా కాఫీ అనేది ఎక్కువగా రాదు. ఇప్పుడు వర్షాలు పడ్డాకైతే ఈ కాఫీ పళ్ళు తీసేస్తున్నాం కదా, మళ్ళీ పూత పూయడం అనేది స్టార్ట్ అయిపోద్ది. ఈ పండిన కాఫీ పండుని అయితే తీసి సంచులు అయితే నింపుకుంటున్నాను. ఈ కాఫీ పండ్లు తీసేంత వరకు అయితే ఇంకా నిల్చొని తీయాలి, ఎందుకంటే ఈ కాఫీ చెట్లు మొత్తం హైట్ లో ఉంటాయి కదా, అంటే ఎక్కువ హైట్ లో ఉండవు కానీ కొంచెం మనకన్నా కొంచెం హైట్ లో ఉంటాయి. ఇలాగా ఈవినింగ్ అయ్యేంత వరకు అయితే ఈ కాఫీ పండ్లను ఈ విధంగా నిల్చొని తీయాలి, కూర్చొని అయితే తీయడానికి అయితే అవ్వదు. ఇప్పుడు ఈవినింగ్ అయితే అయిపోయింది. నేను నాన్న తీసిన కాపలు అయితే ఈ విధంగా అయితే సంచులు అయితే నింపేసుకొని ఉన్నాం, చూస్తున్నారు కదా. ఇక్కడ మేము పచ్చివి పండినవి మొత్తం తీస్తున్నాం కదా, ఇవి మొత్తం ఇంటికి తీసుకెళ్ళాక అయితే పచ్చివి వేరుగా పండినవి వేరుగా అయితే సపరేట్ సపరేట్గా అయితే చేసేస్తాం. మొత్తం అయితే పచ్చివి పండి మొత్తం కలిపేసి ఉన్నాము. ఇవి ఇంటికి ఎలాగైతే వేరుగా అయితే చేస్తాము. ఈ రోజుకి కాఫీ పళ్ళని అయితే సగం వరకు అయితే తీసాం, ఇంకా కొంత తీయడం అయితే ఉండిపోయింది అటువైపు. రేపటికి వచ్చాకైతే మ్యాక్సిమం అయితే ఇక్కడ కాఫీ పళ్ళు మొత్తం తీయడం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఫైనల్గా ఇక మేము తీసిన కాఫీ పళ్ళు అయితే ఈ విధంగా చూస్తున్నారు కదా, మూట కట్టుకొని అయితే ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇలాంటి డైలీ లైఫ్ వీడియోస్ అయితే ప్రతిరోజు అప్లోడ్ చేస్తుంటా. సరే ఇంకా బాయ్ బాయ్.